కొన్నిసార్లు ఏరోప్లేన్ టేక్ ఆఫ్ అయ్యే ముందు ఆ ఏరోప్లేన్ కి టేప్ ని అంటిస్తారు. ఎలా అయితే మనం చిరిగిపోయిన నోట్లని టేప్ తో అంటించి మళ్ళీ వాడతామో, సేమ్ అలానే ఈ ఏరోప్లేన్స్ కి టేప్ ని అంటించి వాటిని టేక్ ఆఫ్ చేస్తారు. అయితే మనం వాడే నోట్లు పేపర్ తో చేసి ఉంటారు కాబట్టి వాటికి ప్లాస్టర్ అంటించి మళ్ళీ వాటిని వాడుకుంటాం. బట్ ఏరోప్లేన్ ని మెటల్ తో తయారు చేసి ఉంటారు. అయితే దీన్ని వాళ్ళు ఏ టేప్ ని యూజ్ చేసి అంటిస్తారు? ఇంకా టేప్ ని అంటించడానికి వెనుకున్న రీజన్ ఏంటి? ఈ ఏరోప్లేన్స్ కి అంటించే టేప్ ని స్పీడ్ టేప్ అని అంటారు. దీన్ని అల్యూమినియం తో తయారు చేస్తారు. మనందరికీ తెలిసిందే, ఏరోప్లేన్స్ చాలా స్పీడ్ గా వెళ్తాయి. అంత స్పీడ్ గా వెళ్ళేటప్పుడు కొన్ని అన్ఫేర్ కండిషన్స్ కారణంగా ఆ ఏరోప్లేన్ పై స్క్రాచెస్ పడతాయి. ఇంకా అప్పుడప్పుడు ఆ ఏరోప్లేన్ పై కలర్ కూడా ఊడుతుంది. అలాంటి కండిషన్ లో ఏరోప్లేన్ ట్రావెల్ చేస్తే ఏరోప్లేన్ సర్ఫేస్ పై ఎయిర్ స్మూత్ గా పాస్ అవ్వదు. దీని వల్ల ఏరోప్లేన్ ఏరోడైనమిక్ ప్రొఫైల్ పాడై ఫ్యూయల్ కన్సంప్షన్ పెరుగుతుంది. సో ఇలాంటి డ్యామేజ్ ఏరియాస్ ని స్మూత్ గా చేయడానికి వాళ్ళు ఈ అల్యూమినియం తో తయారు చేసిన స్పీడ్ టేప్ ని అంటించి ఆ సర్ఫేస్ ని స్మూత్ గా చేస్తారు. ఈ టేప్ కారణంగా ఆ ఏరోప్లేన్స్ ఎఫిషియెంట్ గా ఎగరగలుగుతాయి.